1989వ సంవత్సరం సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన సినిమాలు మొత్తం 11 విడుదలయ్యాయి. వాటిలో 2 సూపర్ హిట్ సినిమాలు, 3 హిట్ సినిమాలు ఉన్నాయి. Super star Krishna, Vijayashanti hero హీరోయిన్లుగా నటించగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో 1989వ సంవత్సరం మార్చి 2వ తేదీన విడుదలైన హిట్ సినిమా గూండారాజ్యం. ఊర్వశి శారద, నూతన్ ప్రసాద్, గొల్లపూడి మారుతీరావు, మురళీమోహన్, గిరిబాబు ఇతర ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రాన్ని శ్రీ విజయలక్ష్మి ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై జి వెంకట్రాజు, జి శివరాజు నిర్మించారు. మొదటి వారం 75 లక్షలు, మొదటి 2 వారాల్లో కోటి రూపాయలు వసూలు చేసి సూపర్ స్టార్ కృష్ణ గారి స్టామినా ఏంటో రుజువు చేసింది ఈ గూండారాజ్యం. ఈ చిత్రానికి సంబంధించిన కాంబినేషన్ల విషయానికి వస్తే పోరాటం, దొంగోడొచ్చాడు, చుట్టాలబ్బాయి, అత్త మెచ్చిన అల్లుడు చిత్రాల తర్వాత సూపర్ స్టార్ కృష్ణ దర్శకుడు కోడి రామకృష్ణ కాంబినేషన్ లో వచ్చిన 5వ చిత్రం Goondarajyam. Super star Krishna glamour queen Vijayashanti combination లో వచ్చిన 9వ చిత్రం ఈ గూండారాజ్యం. కృష్ణ గారి సరసన ఇంద్రధనస్సు, మల్లమ్మ కథ, రాధమ్మ పెళ్లి చిత్రాలలో హీరోయిన్ గా నటించిన ఊర్వశి శారద గారు కోడి రామకృష్ణ దర్శకత్వంలో కృష్ణ గారు హీరోగా నటించిన పోరాటం చిత్రంలో మొదటిసారి కృష్ణ గారి సినిమాలో సహాయ నటిగా నటించారు. ఆ చిత్రం తర్వాత కృష్ణ గారు హీరోగా నటించిన ఇద్దరు దొంగలు, అగ్ని పర్వతం, పల్నాటి సింహం, ఖైదీ రుద్రయ్య, సర్దార్ కృష్ణమనాయుడు, ముద్దాయి, రౌడీ నెంబర్ 1, అశ్వత్థామ, అగ్ని కెరటాలు, మంచి కుటుంబం, గూండారాజ్యం చిత్రాలలో శారద గారు సహాయ నటిగా నటించారు. ఒక్క అగ్ని కెరటాల చిత్రం మినహా మిగిలిన సినిమాలన్నీ కూడా హిట్ చిత్రాలే కావడం గమనించదగిన విశేషం. కృష్ణ గారి సినిమాలో శారద గారు సహాయ నటిగా నటించిన మొదటి చిత్రం పోరాటం అయితే చివరి చిత్రం గూండారాజ్యం. ఈ రెండు చిత్రాలకు దర్శకుడు కోడి రామకృష్ణ గారే కావడం యాదృచ్ఛికమే. ఇక ఈ చిత్ర కథ విషయానికి వస్తే భగవాన్ దాస్ కొనసాగిస్తున్న అక్రమాలను, అన్యాయాలను బయట పెట్టాలని సాక్ష్యాలను సేకరిస్తాడు లాయర్ మురళీనాథ్. ఆ విషయం తెలుసుకున్న భగవాన్ దాస్ లాయర్ మురళీనాథ్ను తన భార్య భువనేశ్వరిదేవి కళ్ల ముందే చంపుతాడు. లాయర్ మురళీనాథ్ భార్య అయిన భువనేశ్వరిదేవి ఆ తర్వాత కాలంలో భగవాన్ దాస్ అక్రమాలకు అడుగడుగునా అడ్డు తగులుతూ కంట్లో నలుసులా మారుతుంది. ఆమెను ఎదుర్కొని తన అన్యాయాలను, తన అక్రమాలను కొనసాగించడానికి రాజా అనే కిరాయిగుండాను రంగంలోకి దింపుతాడు భగవాన్ దాస్. మొదట్లో భగవాన్ దాస్ చెప్పినట్టు చేసే రాజా ఆ తర్వాత భువనేశ్వరిదేవి జీవితానికి భగవాన్ దాస్ చేసిన అన్యాయం, దుర్మార్గం తెలుసుకుని భగవాన్ దాస్ ఎదురు తిరిగి భువనేశ్వరి దేవితో చేతులు కలిపి అతడి ఆట ఎలా కట్టించాడు అన్నదే ఈ చిత్ర కథాంశం.
Sri Vijayalakshmi art productions unit వారు కథ అందించిన ఈ చిత్రంలో భగవాన్ దాసుగా నూతన్ ప్రసాద్, భువనేశ్వరి దేవిగా శారద నటించగా రాజా పాత్రలో సూపర్ స్టార్ కృష్ణ నటించారు. రాజకోటి సంగీత సారథ్యం వహించిన ఈ చిత్రంలోని అన్ని పాటలు మ్యూజికల్ హిట్స్. కృష్ణ, శారద, నూతన్ ప్రసాద్ నటన, విజయశాంతి గ్లామర్, గిరిబాబు వై విజయాల మీద చిత్రీకరించిన కామెడీ సన్నివేశాలు ఈ చిత్రానికి హైలైట్ గా నిలుస్తాయి.
స్టేట్ రౌడీ ఈ సినిమాకు కొన్ని ప్రత్యేకతలున్నాయి. అదేంటంటే చిరంజీవి పేరు మొదటిసారి బాలీవుడ్ లో రీసౌండ్ చేసిన సినిమా ఇది. అప్పటికే ఖైదీ నంబర్ 786, యముడికి మొగుడు, త్రినేత్రుడు, మంచి దొంగ లాంటి మాస్ అపీల్ ఉన్న సినిమాలతో పీక్స్ లో ఉన్నారు సుప్రీం హీరో చిరంజీవి. అయితే టి సుబ్బిరామిరెడ్డి మొదటి నుంచి తమిళలో స్టార్ గా ఉన్న రజనీకాంత్, తెలుగులో సుప్రీం హీరో చిరంజీవిని కలిపి ఓ మెగా సినిమాని తీయాలనుకున్నారు. అయితే ఇద్దరి డేట్స్ 2 ఏళ్ల పాటు ఫిక్స్ అయిపోయాయి. ఇక అది కుదరని పని అనుకుని చిరంజీవితో సినిమా తీయించేందుకు పరుచూరి బ్రదర్స్ తో ఒక కథ తయారు చేయించారు. అదే స్టేట్ రౌడీ. ఇద్దరు హీరోయిన్లు, డైరెక్టర్ కోదండరామరెడ్డి, అంతా ఫిక్స్ అయిపోయింది. ఇక బాలీవుడ్ ని బీట్ తో అల్లాడిస్తున్న బప్పీ లహరి మ్యూజిక్ డైరెక్టర్. అంటే బప్పీ బీట్ కి చిరంజీవి స్టెప్పులు సినిమాకు కిక్కిస్తాయనేది సుబ్బిరామిరెడ్డి నమ్మకం. ఇక శారద, భానుప్రియ, రాధా రావుగోపాలరావు, నూతన్ ప్రసాద్, సత్యనారాయణ, సుధాకర్ ఇలా హేమహేమీలంతా సినిమాలోకి వచ్చి చేరారు. అయితే దర్శకుడు కోదండరామరెడ్డి చాలా బిజీగా ఉన్నారు. అప్పటికే స్టేట్ రౌడీ కంటే ముందే అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా షూటింగ్ తో బిజీగా ఉన్నారాయన. అంతేకాదు మరో హీరో సినిమాకు కూడా సైన్ చేశారు. అయితే అప్పటికే యువ దర్శకుడిగా హిట్ మీద హిట్ కొడుతున్నాడు బి గోపాల్. అతడినే దర్శకుడిగా పెట్టుకోవాలని చిరంజీవి, సుబ్బిరామిరెడ్డి డిసైడ్ అయ్యారు. ఇటు బి గోపాల్ కూడా తన టేస్ట్ కి తగ్గట్టుగా చిరంజీవి మాస్ అపీల్ తో యూత్ కి నచ్చేలా యాక్షన్ లో ఓవర్ యాక్షన్ తో పాటు బిల్డప్ సీన్లు, కొత్త డ్రెస్సులతో అదరగొట్టారు. ఒక క్యారెక్టర్ కథ కోసం, మరొకటి సినిమా కోసం ఇలా రెండుగా విభజించారు. మాస్ పాత్రలో కాళీచరణ్, సినిమా కథ కోసం పృథ్వీ పాత్రలో చిరు అల్లాడించేశారంతే. ఈ సినిమా ఆడియో వేడుకకు కమల్ హాసన్ ముఖ్య అతిథిగా వచ్చారు. మొత్తానికి స్టేట్ రౌడీ గ్రాండ్ గా రిలీజ్ అయింది. చిరంజీవికి అప్పటికే విపరీతమైన క్రేజ్ ఉంది. కానీ సినిమాకు మొదట్లో మిక్స్డ్ టాక్ వచ్చింది. చిరంజీవికి ఆంధ్రాలో కంటే నైజాంలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఎప్పటికీ కూడా మెగా ఫ్యామిలీకి నైజాంలోని అభిమానులు ఎక్కువ. ఆంధ్రాలోని అన్ని జిల్లాల్లోనూ మిక్స్డ్ టాక్ వచ్చింది. కానీ నైజాంలో మాత్రం ఒక్క వారంలోనే ఏకంగా కోటి రూపాయలు వసూలు చేసింది స్టేట్ రౌడీ. దీంతో చిరంజీవి కూడా షాక్ అయిపోయారు. ఇవే నంబర్స్ ముంబై ట్రేడ్ గేట్ మ్యాగజైన్ లో ప్రచురితం కావడంతో బాలీవుడ్ అల్లాడిపోయింది. యాంగ్రీ మెన్ గా సూపర్ స్టార్ అప్పుడే ప్రభంజనం సృష్టిస్తున్నారు. అంత పెద్ద మార్కెట్ లో కూడా వారానికి కోటి వసూలు కాలేదు. దీంతో ఓ English magazine where is mister Bachchan అని ప్రశ్నిస్తూ చిరంజీవి, అమితాబ్ లను పోల్చుతూ కవర్ స్టోరీ రాసింది. ఇది నాడు సెన్సేషన్. చిరంజీవి మార్కెట్ చూసి రజనీకాంత్, కమల్ హాసన్ కూడా షాక్ అయ్యారు. చిరంజీవి పేరును బాలీవుడ్ ఇండస్ట్రీలో రీసౌండ్ వచ్చేలా చేసిన మూవీ స్టేట్ రౌడీ. ఆ తర్వాత మెల్లిగా ఇతర ప్రాంతాల్లోనూ పుంజుకొని ప్రభంజనం సృష్టించింది. 32 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది.
అయితే హైదరాబాద్ లో దేవి 70mm లో 49 రోజుల హౌస్ఫుల్ కలెక్షన్లతో మారుమోగింది. కానీ గీతాంజలి సినిమా కోసం ఉన్న ఒప్పందం ప్రకారం దేవిలో ఈ సినిమాను తీసేసి సుదర్శన్ లో వేశారు. అలా కూడా 120 రోజుల పాటు స్టేట్ రౌడీ సినిమా అదరగొట్టింది. అయితే నాడు భారీ బడ్జెట్ సినిమాలకు పెట్టింది పేరు సుబ్బిరామిరెడ్డి. అందుకే భారీ బడ్జెట్ తో తీసిన ఈ మూవీకి అంతకు మించి కలెక్షన్లు రాబట్టింది. 100 రోజుల వేడుకకు ఏకంగా రజనీకాంత్ ముఖ్య అతిథిగా వచ్చారు. అలా స్టేట్ రౌడీ సౌత్ నే కాదు నార్త్ ను కూడా కలెక్షన్లతో షేక్ చేసింది. ఇందులో బప్పీ లహరి మ్యూజిక్ అదిరిపోయింది. పాటలన్నీ సూపర్ హిట్. నేడు చిరంజీవి మెగా హిట్స్ చూస్తే చాలా మంది స్టేట్ రౌడీని పట్టించుకోరు. కానీ కెరీర్ లో చిరంజీవికి ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమా ఇది. ఓరా మాస్ అప్పీల్ తో మాస్ ఆడియన్స్ ను మరింత దగ్గర చేసి సుప్రీం హీరో నుంచి మెగాస్టార్ కు అసలు బాటలు వేసిన సినిమా స్టేట్ రౌడీ.
అంతకుముందు Nagarjuna హీరోగా ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో కిరాయి దాదా తెరకెక్కింది. ఆ సినిమా మంచి విజయం సాధించింది. అందువల్లే వారిద్దరూ మరో సినిమాకి విక్కీ దాదా టైటిల్ ని నిర్ణయించారు నిర్మాత డి శివప్రసాద్ రెడ్డి. అదీగాక Nagarjuna తొలి చిత్రం విక్రమ్లో ఆయనని విక్కీ దాదాగానే పిలుస్తుంటారు. అలా కూడా టైటిల్ ఫ్యాన్స్ ని ఆకట్టుకుంది. లా చదివిన హీరో విక్కీ దాదాగా మారి ఎలా దుర్మార్గుల ఆట కట్టించాడు అన్నదే కథ. ఇందులో Nagarjuna సరసన జూహీ చావ్లా, రాధా నాయకులు. కన్నడ ప్రభాకర్ తన గెటప్స్ తో భలేగా అలరించారు. గొల్లపూడి, గిరిబాబు, రంగనాథ్, కోట శ్రీనివాసరావు, సుధాకర్ ఇతర ముఖ్య తారాగణం. ఈ చిత్రానికి వేటూరి పాటలు, రాజ్కోటి సంగీతం ఎస్సెట్. తర్వాత రోజుల్లో ఈ సినిమా అదే టైటిల్ తో హిందీలోకి డబ్ అయింది. Nagarjuna సరసన రాధ నటించిన ఏకైక చిత్రం ఇది. ఈ సినిమాతోనే Nagarjuna తో నిర్మాత శివప్రసాద్ రెడ్డి జర్నీ ఆరంభించారు. తర్వాత రోజుల్లో నాగ్తో శివప్రసాద్ రెడ్డి అనేక చిత్రాలని నిర్మించారు.